హలో అండి అందరికీ. ఎప్పుడు చేసే నిమ్మకాయ ఊరగాయ కాకుండా ఇలా నిమ్మకాయ పచ్చిమిరపకాయలతో సరికొత్తగా కొన్ని రోజులకు పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా నేనైతే ఒక 6 నిమ్మకాయలు తీసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని తడి లేకుండా మొత్తం అయితే తడి ఆరబెట్టుకోవాలండి. తర్వాత కొన్ని అయితే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటి కూడా శుభ్రంగా కడుక్కున్నానండి. కడుక్కొని చూడండి, తడి లేకుండానైతే ఒక కాటన్ క్లాత్తో తుడుచుకుంటున్నానండి. తడి ఉండకూడదండి. తడి ఉంటే మీకు తెలుసు కదా, పచ్చడి అనేది పాడైపోతుంది ఏ పచ్చడికైనా. తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఇలా అయితే 8 ముక్కలుగానైతే కట్ చేసుకోండి. చూడండి, చిన్న చిన్నగా గింజలు అయితే ఏమీ ఉండకూడదండి. గింజలు ఉంటే చేదు వచ్చేస్తుంది పచ్చడి. అందుకే గింజలు ఏమీ లేకుండా ఇలా కట్ చేసుకొని అయితే తీసుకోండి. ఇవన్నీ మొత్తం కట్ చేసుకొని ఒకదాన్ని అయితే కట్ చేసుకొని చూపించాను. మిగిలినవి కూడా కట్ చేసుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, గింజలు అయితే ఏమీ లేకుండా చేసుకున్నాను. ముక్కలన్నీ ఒక స్టీల్ దాంట్లో తీసుకున్న తర్వాత గింజలు అయితే ఎన్ని వచ్చాయో చూపిస్తాను చూడండి. ఒక్క గింజ కూడా ఉండకూడదండి, ఎందుకంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. గింజలు తీసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను కూడా అదే విధంగా కట్ చేసుకోండి. ఒక పచ్చిమిరపకాయను ఇలా 2 చీలికగా కట్ చేసుకొని అందులో అయితే వేసుకోండి. మొత్తం అన్ని పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూడండి, పచ్చిమిరపకాయలు నిమ్మకాయలు కలుపుకున్న తర్వాత ఒక్కసారి అయితే చూపించాను. తర్వాత ఇందులో మళ్ళీ ఒక్క నిమ్మకాయ తీసుకొని అయితే దీంట్లో అయితే రసం అయితే తీసుకోవాలి. కొంచెం రసం ఉండాలి కదా, అందుకే కొంచెం రసం అయితే ఒక నిమ్మకాయని తీసుకున్నాను. పిండుకున్న తర్వాత ఇందులో అయితే మంచిగా కలుపుకోవాలండి. కొంచెం ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు సరిపడినంత వేసుకోవాలండి, లేకపోతే పచ్చడి అనేది పాడైపోతుంది. ఉప్పు వేసుకొని కలుపుకోండి. మంచిగా ముక్కలకు అన్నిటికీ పట్టే విధంగానైతే ఉప్పునైతే కలుపుకోండి. నిమ్మకాయలకు పచ్చిమిరపకాయ ముక్కలకు కలుపుకున్న తర్వాత వీటిని అయితే ఒక పక్కకైతే పెట్టేసుకోండి. ఇప్పుడైతే దీనికోసం అయితే పౌడర్ తయారు చేద్దామండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టి కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం అయితే ఆవాలు, ఇంకా కొన్ని ధనియాలు, ఇంకా 4-5 అయితే మిరియాలు అయితే వేసుకొని దూరగా లో ఫ్లేమ్లోనైతే ఫ్రై చేసుకోండి వీటిని. ఇవైతే పచ్చడి కోసం అయితే మసాలా అండి. దీన్ని అయితే లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోండి. లేకపోతే రోట్లో వేసి దంచుకోండి, మీ ఇష్టం అండి, మీకు ఎలా అయితే అలా. తర్వాత మనం ముందుగా చేసుకున్న నిమ్మకాయ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిలో కొంచెం పసుపు, ఇదైతే ఇంతకుముందు వేయించాం కదండి, దాన్ని అయితే మెత్తగా పౌడర్ చేసుకున్నాను నేను. అది ఆ పౌడర్ అయితే వేసేసినాను. వేసేసి మళ్ళీ మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకోండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్ అండి. ప్లీజ్ అండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, కలుపుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వాటిని పక్కకు పెట్టేసుకోండి. మళ్ళీ ఇప్పుడు వాటి కోసం అయితే ఆయిల్ అయితే వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచేసుకొని వేసుకోండి. అంతే అండి. అవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా సింపుల్ అండి. ఇది చల్లబరిన తర్వాత మాత్రం అయితే అందులో వేసేసుకోవాలి. వేడి మీదనైతే వేయకూడదు, అందరికీ తెలుసు కదా. అలా వేస్తే పచ్చడి అనేది పాడైపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్ నిమ్మకాయ పచ్చిమిరపకాయ పచ్చడి అయితే తయారైపోతుంది. మనకి ఎప్పుడన్నా ఉంటాయి కదా నిమ్మకాయలు, అలా ఉంటే ఇలా చేసుకోండి. రెడీమేడ్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి రెసిపీని ప్లీజ్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఒక్క లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. చూడండి, దీన్ని అయితే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాను నేను. అంతే అండి. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.